ఓవైపు స్పెషల్ సిట్, ఇంకోవైపు సిఐడి. ఒకటి పరకామణి కేసు, మరొకటి కల్తీ నెయ్యి ఫైల్స్. ఈ రెండు కేసుల చుట్టే రాజకీయ రచ్చ నడుస్తోంది. ఏపీ సర్కార్ కూడా తప్పు చేసిన వారు శిక్ష అనుభవించక తప్పదని చెప్తోంది. పరకామణి కేసులో ఆ ఇద్దరికి, ఇటు కల్తీ నెయ్యి కేసులో ఇంకో ఇద్దరిని దర్యాప్తు సంస్థలు వరుస పెట్టి విచారిస్తుండడం సంచలనం రేపుతోంది. ఆ రెండు కేసులు క్లైమాక్స్కు చేరుకున్నట్లేనా? సూత్రధారులెవరో ఓ క్లారిటీ వచ్చేసిందా? భూమన, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి ట్రబుల్స్లో పడ్డారా?
అటు పరకామణి కేసు, ఇటు కల్తీ నెయ్యి ఎపిసోడ్. స్పెషల్ సిట్ దూకుడు, సీరియస్ ఇన్వెస్టిగేషన్లో సిఐడి. రోజుకో ట్విస్ట్, కొత్త కొత్త మలుపులతో రాజకీయ వేడి. పరకామణి కేసులో భూమన, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి విచారణ. కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డికి సిట్ ప్రశ్నలు. తప్పు చేస్తే వెంకటేశ్వర స్వామి శిక్షిస్తారంటున్న చంద్రబాబు. ఆ రెండు కేసులు ఏపీ పాలిటిక్స్ ను షేక్ చేస్తున్నాయి. కోట్లాది మంది భక్తుల విశ్వాసం, భక్తుల కొంగు బంగారంగా ఉన్న తిరుమల శ్రీవారి కొండ చుట్టూ తిరుగుతున్న ఆ రెండు ఇష్యూస్ పై రచ్చ కంటిన్యూ అవుతోంది. పరకామణి చోరీ కేసైతే బిగ్ టర్న్ తీసుకుంది. పరకామణి చోరీ కేసులో నిందితులను ఎప్పుడో గుర్తించారు. అతడి ఆస్తులపై దర్యాప్తు నడుస్తోంది. కీలక సాక్షిగా ఉన్న సతీష్ కుమార్ అనే అధికారి అనుమానాస్పదంగా మృతి చెందడంతో పరకామణి కేసు క్లైమాక్స్ లో బిగ్ టర్న్ తీసుకున్నట్లయింది. ఇక హుండీ చోరీ కేసులో టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని సిఐడి విచారించింది. ప్రశ్నలు వేసి ఏం జరిగిందనే దానిపై ఆరా తీసింది. పరకామణి చోరీ చేసిన రవికుమార్ ఆస్తుల జప్తులో ఏం జరిగింది, ఎంత చోరీ జరిగితే ఎన్ని ఆస్తులు జప్తు చేశారు, రాజీ కుదిర్చిందెవరు, ఎవరి ఒత్తిడి వల్ల ఇదంతా చేశారని ఆరా తీస్తోంది సిఐడి. నిందితులతో భూమన, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డికి ఉన్న లింకులపై కూపీలాగుతోంది. ఈ క్రమంలోనే సంచలనం సృష్టించిన టీటీడీ పరకామణి కేసులో దర్యాప్తును స్పీడప్ చేశారు సిఐడి అధికారులు. టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని సిఐడి 3 సార్లు ప్రశ్నించింది. పరకామణిలో దొంగతనానికి పాల్పడ్డ వ్యక్తిని కాపాడేందుకు గత ప్రభుత్వంలో కీలకమైన వ్యక్తులే దగ్గరుండి వ్యవహారాన్ని నడిపించారని, చివరకు కేసు పెట్టినా కూడా లోక్ అదాలత్లో కొట్టేసేలా ఒత్తిడి తెచ్చారని ఆరోపణలు ఉన్నాయి. ఇదంతా జరగడానికి కోట్లు చేతులు మారాయనే అభియోగాలు లేకపోలేదు. ఈ క్రమంలో అన్ని కోణాల్లో దర్యాప్తు అధికారులు విచారిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ కేసు అతిపెద్ద చిక్కుముడిగా మారింది. కీలక సాక్షి లేటెస్టుగా మృతి చెందడంతో కేసు మరింత జటిలమవుతోందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పరకామణి కేసులో కూడా మరోసారి వైవి సుబ్బారెడ్డికి సిఐడి నుంచి పిలుపు రావడం రకరకాల చర్చకు దారితీస్తోంది.
ఇక తిరుమల కల్తీ నెయ్యి కేసు కూడా కొత్త టర్న్ తీసుకుంటోంది. సుప్రీం ఆదేశాలతో ఏర్పాటైన స్పెషల్ సిట్ ఇప్పటికే టీటీడీ మాజీ ఈవో ధర్మారెడ్డిని విచారించింది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్నను అరెస్టు చేసింది. లేటెస్ట్ గా వైవి సుబ్బారెడ్డిని కూడా హైదరాబాద్లోని ఆయన ఇంట్లో ప్రశ్నించింది స్పెషల్ సిట్ టీం. అయితే 2014 నుంచి 2019 వరకు జరిగిన నెయ్యి సరఫరాపై మాత్రమే ఎందుకు విచారణ చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు వైవి సుబ్బారెడ్డి. గత 10 ఏళ్లలో నెయ్యి సప్లైపై విచారణ చేయించాలని డిమాండ్ చేస్తున్నారు. లడ్డూ ఆరోపణలపై పాలీగ్రాఫ్ పరీక్షకు సిద్ధంగా ఉన్నట్లు ప్రకటించిన సుబ్బారెడ్డి రాజకీయాలకు ఆలయాలను వాడుకుంటున్నారని ఆరోపించారు. స్వామివారి లడ్డూ ప్రసాద విషయంలో తనపై విష ప్రచారం చేస్తున్నారని, కల్తీ నెయ్యి వ్యవహారంలో లై డిటెక్టర్ టెస్టుకైనా సిద్ధమని అంటున్నారు వైవి సుబ్బారెడ్డి. తనకు కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు ఉండగా నెయ్యిలో అవినీతి ఎందుకు చేస్తానని ప్రశ్నిస్తున్నారు. పరకామణి విషయంలో ఏం జరిగిందో తనకు తెలియదంటున్న వైవి సుబ్బారెడ్డి శ్రీవారి సేవలో నీతి నిజాయితీతో పనిచేశానని చెబుతున్నారు. అటు దర్యాప్తు సంస్థల విచారణ కొనసాగుతుండగానే ఏపీ ప్రభుత్వం మాత్రం నిందితుల పట్ల కఠినంగా ఉంటామని తేల్చి చెబుతోంది. తప్పు చేసిన వారిని శ్రీవారు వదిలిపెట్టరని, శిక్ష అనుభవించాల్సిందేనని హెచ్చరిస్తోంది. అయితే కల్తీ నెయ్యి కేసులో సిట్, పరకామణి కేసులో సిఐడి దర్యాప్తు స్పీడప్ అవడం ఉత్కంఠ రేపుతోంది. ఓవైపు విచారణ కొనసాగుతుండగానే ఓవైపు కల్తీ నెయ్యి, ఇంకోవైపు పరకామణి వ్యవహారంపై కూటమి వైసీపీ మధ్య మాటల యుద్ధం సాగుతోంది. సమయం సందర్భం దొరికినప్పుడల్లా కూటమి లీడర్లు రియాక్ట్ అవ్వడం, తామేం తప్పు చేయలేదని వైసీపీ లీడర్లు వివరణ ఇచ్చుకుంటుండడం హాట్ టాపిక్ గా నడుస్తోంది. పరకామణి కేసుతో పాటు కల్తీ నెయ్యి ఇష్యూలో కూడా వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి ఇద్దరూ విచారణను ఫేస్ చేస్తుండడం వైసీపీకి హెడ్డేక్గా మారింది. భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి చుట్టూ ఈ రెండు కేసుల విచారణ కొనసాగుతుండడం బర్నింగ్ టాపిక్ అవుతోంది. అయితే ఈ ముగ్గురు వైసీపీ అధినేత జగన్ కు సన్నిహితులు. వైవి సుబ్బారెడ్డి అయితే జగన్ కు బాబాయ్ అవుతారు. భూమన వైఎస్ఆర్ నుంచి జగన్ వరకు వాళ్ల ఫ్యామిలీ వెంట నడిచిన నేత. ఇక ధర్మారెడ్డి వైసీపీ హయాంలో టీటీడీలో అన్నీ తానే వ్యవహరించారు. ఈ ముగ్గురిని కార్నర్ చేసి జగన్ను రాజకీయంగా వీక్ చేయాలని కూటమి కుట్ర చేస్తోందని ఆరోపిస్తోంది వైసీపీ. పరకామణి కేసు, కల్తీ నెయ్యి ఎపిసోడ్లో కన్‌క్లూజన్ ఎప్పుడో వేచి చూడాలి మరి.